Praise the lord. ఆశ్చర్యకరుడును మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నవంబర్ 23 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృపావాత్సల్యం నిత్యము మనందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగున్నారా? మీ కుటుంబములోని పిల్లలు, పెద్దవారు అందరూ కూడా క్షేమముగా ఉన్నారా? ప్రతిదినం వాక్యమును చదువుతూ, వాక్యమును వింటూ ప్రార్థన చేసుకుంటున్నారా? జాగ్రత్త, ఇవి కడవరి దినములు. ప్రభువుతో చక్కని సావాసాన్ని కలిగి ఉండండి. మీ కుటుంబములో పిల్లలందరూ రక్షింపబడ్డారా? రక్షింపబడకపోతే మన కుటుంబములో ఆశీర్వాదము, రక్షణ ఆనందము ఉండదు. ప్రభువు రాకడొచ్చినప్పుడు కుటుంబమంతా కూడా ఎత్తబడేటట్లుగా ఉండాలి అంటే ప్రతి బిడ్డ కుటుంబములో రక్షింపబడిన వారై ఉండాలి. నేడు అనేక కుటుంబాలలో పేరుకి క్రైస్తవులే గాని, పేరుకి మందిరానికి వెళతారు గాని రక్షణ అనుభవం లేకుండా, బాప్తిస్మము అనుభవం లేకుండా, పరిశుద్ధాత్మ దేవుని అనుభవం లేకుండా లోకస్తుల వలె బ్రతుకుతూ ఉన్నవారు అనేక మంది ఉన్నారు. జాగ్రత్త. నామకార్థ క్రైస్తవులు గాని, వేషధారణ క్రైస్తవులు గాని ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడరు. మన ప్రయాస, మన భక్తి అంతా కూడా ప్రభు వచ్చినప్పుడు ఆయనతో నిత్యత్వం గడపడానికే. గనుక దేవుని పిల్లలుగా సమయాన్ని పోనీయకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోనండి. కొంతమంది ఆత్మీయ బిడ్డలు ప్రతి శనివారం ఉపవాసం ఉండి ప్రార్థించేవారున్నారు. అట్టివారి ఉపవాసమును, అట్టివారి ప్రార్థనను దేవుడు బలపరిచి వారిని దీవించునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 25వ చరణం.
నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుటగాని వారి సంతానము భిక్షమెత్తుటగాని నేను చూచియుండలేదు. ప్రార్థన. పరిశుద్ధుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అత్యంతమైన కనికరము మా పైన ఉంచి ప్రతిదినం జీవవాక్యము చేత మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. ఈ దినము కూడా మీ లేఖనముల ద్వారా నాతో మాతో మాట్లాడండి. వాక్యం వింటున్న ప్రతి కుటుంబమును దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు భక్తుడు ఎంతకాలం జీవించాడో మనకి వాక్యములో లేదు. ఆయన ఎప్పుడు చనిపోయాడో తెలియదు. కానీ దేవుని లేఖనాన్ని బట్టి మనకొక మాట అర్థమవుతుంది, ఆయన వృద్ధాప్యము వరకు జీవించాడు అని. నేను ఒకప్పుడు బాలుడనై ఉన్నాను, ఇప్పుడు ముసలివాడనయ్యాను అంటే అర్థం దీర్ఘాయుష్మంతుడుగా దేవుడు ఆ వ్యక్తిని దీవించాడు అని. మనుషులమైనటువంటి మనం దీర్ఘాయుష్మంతులుగా జీవించాలి అనేది దేవుని యొక్క నిత్య ఉద్దేశం. అందుకనే ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా తల్లిదండ్రులను సన్మానించువారు దీర్ఘాయుష్మంతులగుతారని ఆజ్ఞాపించాడు. అయితే నేడు అనేక మంది అకాల మరణాలు పొందుతున్నారు. వృద్ధాప్యం వచ్చే వరకు లేకుండా యవన కాలములోనో నడికాలములోనో బాల్యకాలములోనో వారి జీవితాలు ముగించబడుతూ ఉన్నాయి. దేవుని యొక్క పిల్లలుగా మనము దీర్ఘాయుష్మంతులుగా ఉండడానికి దేవుని కనికరము మనపైన ఉండునుగాక. వాక్యం వింటున్న మనం దావీదు భక్తుని మాటను జాగ్రత్తగా ఆలోచిస్తే, నేను బాల్యకాలము చూచాను, యవనకాలము చూచాను, నడివయసు కాలము చూశాను, ఇప్పుడు వృద్ధుణ్ణైపోయాను, ఇప్పుడు కూడా చూస్తున్నానని నాలుగు కాలాల యొక్క సంభవాలు జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాదు, నీతిమంతులైనటువంటి వారు ఎప్పుడూ కూడా దేవుని చేత విడిచిపెట్టబడము కానీ వారి పిల్లలు భిక్షమెత్తుట గాని నేను చూడలేదు అని ఎంతో శ్రేష్టమైన మాట సెలవిచ్చాడు. ఒక వ్యక్తి నీతిమంతునిగా బ్రతుకుతున్నప్పుడు ఎన్నో ఆపదలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు అనేవి ఎదురవుతాయి.
ఎందుకంటే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకమైనవి అంటాడు. నీతిగా బ్రతకడం నీతి లేని ఈ లోకములో బహు కష్టం. ఎందుకంటే మన చుట్టూ సమాజములో ఎక్కడ చూసినా అన్యాయమే, అక్రమమే, మోసమే, అపవిత్రతే, స్వనీతే. ఇలాంటి ప్రజల మధ్యన నీతి కలిగి మనస్సుని చంపుకొని బ్రతకడం అనేది ఎంతో కష్టం. లోతుని గూర్చి బైబిల్ గ్రంథం బోధిస్తుంది, అతడు నీతిమంతుడయుండి దినదినము తన మనసును నొప్పించుకుంటూ వచ్చాడు అని. పేతురు 2వ పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనములు. అతడు ఎవరి మధ్యన ఉన్నాడు అంటే సొదొమ గొమొర్రా ప్రజల మధ్యన ఉన్నాడు. వాళ్ళు బహుభయంకరమైన దుర్మార్గత కలిగిన వారు. అయితే ఆ దుర్మార్గతను చూస్తూ వారి మధ్యన నీతిమంతుడిగా ఉంటూ తన మనస్సుని దినదినము కూడా బాధ పెట్టుకుంటూ వచ్చాడు. ఈ రోజున నీతిమంతునిగా లోకములో బ్రతకాలంటే ఎంతో కష్టం. కానీ ప్రభువు తోడై ఉన్నాడు గనుక మనల్ని ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఎన్నడూ కూడా నీతిమంతుడైన వానిని ప్రభువు విడిచిపెట్టడు. ఆయన నీతిమంతుడు గనక నీతిమంతుల పక్షాన ఆయన నిలబడతాడు. అలాగునే నీతిమంతులైన బిడ్డలు ఎన్ని శ్రమలు అనుభవించినా, ఎంత కరువొచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా భిక్షము వారు ఎత్తరు. కారణం, వారిని దేవుడు తప్పనిసరిగా పోషిస్తాడు. దైవజనుడైన ఏలియాను కాకుల చేతను ఒక విధవరాలి చేతను పోషించిన దేవుడు ఆయన పిల్లలుగా బ్రతికే వారి విషయములో అన్యాయము చేస్తాడా? ఆయన మనలను విడిచిపెడతాడా? చాలా పర్యాయాలు దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నాకు అన్యాయము చేశాడు, దేవుడు మమ్మల్ని ఎందుకనో ఈ శ్రమలకు అప్పగించాడు అని బాధపడుతూ ఉంటాం. దేవుడు అన్యాయస్తుడు కాడు, విడిచిపెట్టేవాడు కాడు. విడిచిపెడితే వాగ్దానాన్ని ఎలా ఇస్తాడు? హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనములో నేను విడువను ఎడబాయను అన్న వాగ్దానం ఎలా ఇచ్చాడు? అయితే మనమే చాలాసార్లు దేవుని చేతిని విడిచి పరిగెడుతూ ఉంటాం.
ఒక తండ్రి తన పిల్లవాడిని తీసుకుని సంతకు వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు తండ్రి తన చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా నడిపిస్తూ ఉన్నాడు. పిల్లవాడు తండ్రి చేతిలో చెయ్యి వేసి ఉన్నాడు గనుక ఆ పిల్లవాడు అవి ఇవి చూస్తూ ఉండగా తండ్రి తీసుకుని పోతూ ఉన్నాడు. అయితే పిల్లవాడు కొన్ని సంగతులు సంతలో చూసినప్పుడు తండ్రి చేతిలో నుండి తన చేతిని బలవంతంగా లాక్కుని పరిగెట్టి అవన్నీ కూడా చూస్తూ అక్కడే ఉండిపోయాడు. ఈ రోజున మన పరిస్థితి కూడా అలాగే ఉంది. ప్రభువు మనలను పట్టుకుని నడుస్తూ ఉన్నప్పుడు మనం బలవంతముగా వేటి చేతో ఆకర్షించబడి ప్రభువు చేతిలో నుండి మన చెయ్యిని బలవంతంగా లాక్కుని పరిగెత్తికెళ్ళి అక్కడ ఆకర్షితులమై ఆగిపోతున్నాం. దేవుని పిల్లలుగా ఆయన మనలను విడువడు గాని మనమే ఆయనను విడిచి పలుమార్లు మన స్వనీతిని ఆధారం చేసుకుని పరిగెత్తాం. సోదరుడా, సోదరి, నీవు నీతిగా బ్రతికితే ఎన్నడూ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అగ్నిగుండములో తోడయ్యున్న దేవుడు నిన్నెలా మరుస్తాడు? నీ కొరకు తన ప్రాణాన్నే అర్పించినటువంటి ప్రభువు, సర్వం నీ కొరకై విడిచిపెట్టిన ప్రభువు నిన్ను ఎలా మర్చిపోతాడు? నీ పిల్లలను ఎలాగున భిక్షమెత్తేటట్లుగా చేస్తాడు? ఇరుకులలో విశాలతను కలగచేయువాడు ఆయనే. కష్టాలలో శ్రమదినాలలో తోడయ్యుండి నేనున్నాను అని ఆదరణ చూపువాడు ఆయనే. ఈ రోజున ఒకవేళ నీకున్న శ్రమలను బట్టి, కష్టాలను బట్టి కృంగిపోయేవేమో, కన్నీరు కారుస్తున్నావేమో, దుఃఖముతో నీ గుండె బరువెక్కిందేమో, అయితే ప్రభువు మాట విశ్వసించు. ప్రభువు నిన్ను విడువడు అన్న మాటను జ్ఞాపకం చేసుకో. నీ కుటుంబము ఆశీర్వాదకరముగా ఉంటుంది. అది సమృద్ధిగా ప్రభువు మారుస్తాడు. నీవు నీతిగా నిలబడితే నిన్నెన్నడూ కూడా ప్రభువు కరువుకి అప్పగించడు, నిందకు అప్పగించడు, నిన్ను సిగ్గుపడనీయడు. ఆయన సన్నిధి మనకు తోడయ్యుండి నిత్యము కూడా ఆశీర్వాదకరముగా మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క సన్నిధి మాకు తోడుగా ఉంచి ఈ దినమున మీ వాక్యము చేత నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న వాక్యం మాలో ఫలింపు చేయండి, మమ్ములను బలపరచండి, నీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఆయన సన్నిధి మనకు తోడయ్యుండునుగాక. ఆమేన్.